సాధారణంగా మేధావులు అన్న ముసుగేసుకుని లేకపోతే మేధావులు అన్న కబుర్లు చెప్పుకుని మేము అట్లా ఇట్లా అని చెప్పే మేధావిని అయితే నేను ఎప్పుడూ కాదు. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తా, నేను జర్నలిస్ట్ని అంతవరకే, మేధావిని కాదని చెప్పేసి. జర్నలిస్టులందరినీ మేధావులుగా ఐడెంటిఫై చేస్తే అది తప్పు తప్పించి నేనైతే కాదని చెప్తాను. ఎందుకంటే ప్రాక్టికల్గా ఒక మాట, ఒక గంట వీడియో చేసాం, లేకపోతే ఒక అరగంట వీడియో చేసాం, అందులో ఉజ్జాయింపుగా మాట్లాడే మాటలో ఒక ముక్క కట్ చేసుకుని దాన్ని వాడితే ఏం ప్రయోజనం ఉంటుంది? అన్నా క్యాంటీన్ల విషయంలో మొట్టమొదట మాట్లాడిన వాడిని నేను. ఈవెన్ ఆ రోజుల్లో అన్నా క్యాంటీన్లు ఎత్తేసినప్పుడు కూడా ఇది తప్పు, నోటి దగ్గర ముద్ద పెట్టినటువంటి దాన్ని తీసేయడం తప్పు, దాన్ని అంతకైతే కనుక జగన్కి చంద్రబాబు పేరు నచ్చకపోతే తీసుకెళ్ళి ఏ స్వచ్ఛంద సంస్థల వాళ్ళకి ఇవ్వండి, ఏ సత్యసాయి ట్రస్ట్ వాళ్ళకు, ఏ షిరిడి సాయి ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళన్నా భోజనాలు వడ్డిస్తారు, లేకపోతే ఏ వాసవి సేవా సంఘాలు ఇట్లాంటి బోల్డ్ అని అన్నదానాలు చేసే సంస్థలు ఉన్నాయి, వాళ్ళన్నా నడుపుకుంటారు.